అందరికీ నమస్తే. మీరందరు ఎలా ఉన్నారు? నా పేరు రూప. Welcome back to my channel. నాకైతే అస్సలు బాగాలేదు. హై టెంపరేచర్, బాగా జలుబు, థ్రోట్ పెయిన్ వల్ల బాగా జలుబు, దగ్గు కూడా బాగా, డ్రై కాఫ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. నాదే తప్పు, ఎందుకంటే నేను న్యూ ఇయర్ సెలబ్రేషన్లో వెళ్ళి మంచిగా ఐస్ క్రీమ్ తిన్నాను. ఆల్రెడీ నాకు థ్రోట్ పెయిన్ ఉంది. థ్రోట్ పెయిన్ ఉన్నా సరే ఆ సరేలే ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్ కదా అని తినేసాను. కానీ కొంచెం హెడ్ని ఇలా కిందకి దించినా సరే ముక్కులోంచి వాటర్ ఒక రివర్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో నాకు ఎప్పుడు ఫీవర్ వచ్చినా, ఒంట్లో బాగాలేదు అని అనిపించినా ఇమ్మీడియట్గా నేను హెయిర్ ఆయిల్ అప్లై చేసేసుకుంటాను అనమాట. అది కొంచెం అట్లీస్ట్ ఆ నీరసం నుంచి కొంచెం బయటపడతానని అనిపిస్తుంది హెయిర్ ఆయిల్ రాసుకుంటే. సో అది రాసుకుంటూ రాసుకుంటూ మీతో మాట్లాడతాను. రెగ్యులర్ కొబ్బరి నూనె వాడతాను అనమాట, కానీ కొబ్బరి నూనెని కొంచెం ఎన్హాన్స్ చేస్తాను. అదేంటంటే మీరు చూస్తున్నారా, ఈ కింద నల్ల నల్లగా ఉంది. ఇది నార్మల్ మనం రెగ్యులర్గా వాడుకునే కొబ్బరి నూనెలోనే రెగ్యులర్గా ఈ కొబ్బరి నూనె తీసుకొని మీ హెయిర్కి సరిపడినంత కొబ్బరి నూనె తీసుకోండి. నేను కొంచెం వీక్లీ అట్లీస్ట్ ట్వైస్ అన్నా కొబ్బరి నూనె రాసుకుంటాను. అందుగురించి నేను ఫుల్గా ఒక బాటిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. రెగ్యులర్గా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్లో కరివేపాకు ఇంకా మందారం, మందార పువ్వు మొత్తం వేసేసినా పర్వాలేదు, పువ్వు పువ్వుగా వేసేసినా పర్వాలేదు, బాగుంటుంది. సో సిమ్లో పెట్టి దాన్ని మరిగిస్తూ మరిగిస్తూ ఉండండి, హైలో పెట్టకండి. సిమ్లో పెట్టి దాంట్లో కరివేపాకు ఇంకా మందారంలో వచ్చిన జ్యూస్ అంతా దిగేలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో కొబ్బరి నూనె మరిగిస్తూ ఉంచండి. కూల్ అయ్యేదాకా ఉంటే అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కరివేపాకు లీవ్స్ ఇంకా ఈ హైబిస్కస్ మందార పువ్వులోంచి లోపల నుంచి రసం దిగేలాగా కొంతసేపు ఉంటే ఆ నూనె కొంచెం చల్లపడినాక ఇలాంటి బాటిల్లో ఇందులోనే వేసేసుకొని జస్ట్ ఎప్పుడైనా యూజ్ చేయాలంటే ఇలా షేక్ చేసేసి కొంచెం వాడతాను అనమాట. యాక్చువల్లీ కింద కింద వెళ్ళి కూర్చుని పోయింది అదంతా, దాని మదర్ అనమాట. మదర్ అంటారు కదా, ఎలాగ యాపిల్ సైడర్ వెనిగర్లో మదర్ ఎలా ఉంటుంది అలాగే ఇది కూడా. సో చూస్తున్నారు కదా, ఈ పైనంతా వెళ్ళి కూర్చుంది అది. సో ఒక్కొక్కసారి సింపుల్గా అలా షేక్ చేస్తాను. నేను కనుక వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అవుతే ఫీవర్ అని అనుకోండి, ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. And thank you so much for fifty subscribers. I'm so happy. So నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక వన్ మంత్ కూడా అవ్వలేదు, బట్ నాకు చాలా సపోర్ట్ దొరికింది మీ అందరి దగ్గర నుంచి. So I'm so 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 thankful to all of you who believed in me and want to support me in my journey. Okay, ఇప్పుడైతే మంచిగా నూనె రాసేసుకున్నాను. ఇంక మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ప్లీజ్ టేక్ కేర్.